Welcome to Neelaveni handlooms Mangalagiri. Mangalagiri pure cotton saris అయితే చాలామంది కూడా అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్. సో వీటికి మనము కలంకారీ బ్లౌజ్ అయితే సెట్ చేసాము. మీకు వీటిలో ఏ కలర్ నచ్చినా కూడా బుక్ చేసుకోండి. 4 కలర్స్లో ముందు నేర్పించామండి, చాలా బాగున్నాయి. సో కలంకారీ బ్లౌజెస్ అనేది సెట్ చేసాము, చాలా బాగున్నాయి చూడండి. కలర్స్ అయితేను ఎంత బాగున్నాయో చూడండి. సో మంచి నైస్ కలర్స్ అండి. సో మిస్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ అనమాట. ఇవన్నీ కూడా ప్లెయిన్ శారీస్, బోర్డర్ ఏమి ఉండదు అనమాట. సో చూడండి కలర్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ అనేది దీనికి మనము ఈ బ్లౌజ్ అయితే సెట్ చేసాము, చాలా బాగుంది చూడండి కాంబినేషన్ అయితే. సో ఇది రెడ్ అనమాట. ఇది కూడా కలనేత అండి, బ్లాక్లో రెడ్ చాలా బాగుంది చూడండి. దీనికి ఈ బ్లౌజ్ అయితే సెట్ చేసాము అనమాట. మంచి కలంకారీ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ కాటన్ ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చి ఈ కలర్కి మనము ఈ బ్లౌజ్ అనేది సెట్ చేసాము, చాలా బాగుంది చూడండి. అసలు కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. సో లాస్ట్ వచ్చేసరికి మంచి థిక్ మెరూన్ అండి, చాలా బాగుంది కలర్ అయితేను. దీనికి మనము ఈ బ్లౌజ్ అయితే సెట్ చేసామన్నమాట. మంచి చిలకలు వచ్చినాయి. సో చూడండి ఎంత బాగుందో. సో మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితేను. సో ప్యూర్ కాటన్ చాలామంది కూడా అడిగారండి. సో మనం అప్పుడు నేర్పించలేదు, సో ఇప్పుడైతే నేర్పించాము. నచ్చితే కనుక బుక్ చేసేసుకోండి, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. అండ్ దేనికి దానికి మనం మ్యాచింగ్ చేసి పెట్టాము. కలంకారీ బ్లౌజెస్ అనేది 1 మీటర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ పన్నా వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి, చాలా చాలా బాగుంటుంది. అండ్ మిస్ చేసుకోవద్దండి. సో ప్రతి కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. మీకు ఈ 4 కలర్స్లో ఏది నచ్చినా కూడా ఆర్డర్ చేసేసుకోండి. సో ఇదిగోండి ఎంత బాగుందో కలర్ అయితే సూపర్గా ఉంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.